ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా. కతిందాం చిన్నపిల్లల కోసం కార్యక్రమం. చిన్నపిల్లలకు కథలంటే మస్తు ఇష్టముంటాయి. ఇక కథ చెప్తామంటే చాలు, ఏ పని చెప్పినా వెంటనే చేసి పెడతారు. ఇక కథ చెప్తుంటే మాత్రం ఏ దిక్కు చూడకుండా ముద్దుగా కూసోని కథ అయిపోయేదాకా ఊగొట్టుకుంటా కథ వింటారు. మరి గిసుంటి మీ చిన్నపిల్లగాళ్లకు కూడా కథల్ని ఇనిపియతందుకు ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM సిద్ధంగా ఉన్నది. ఈ కథల్ని పిల్లలకు వినిపిస్తే తెలివి పెరుగుతుంది, నైతిక విలువలు తెలుస్తాయి, ఇంకా ప్రవర్తనలో కూడా మార్పులు వస్తాయి. గట్లనే మరి ఇయ్యలటి కతిందాం కార్యక్రమంలో ఇప్పుడు ఈనుంటి సూర ఆశమ్మ చెప్పిన ధర్మరాజు తీర్పు కథ.
అయితే ధర్మరాజు యుద్ధంలోన కౌరవులను ఓడించిన తర్వాత హస్తినాపురాన్ని పరిపాలిస్తుండేవాడు. అయితే అక్కడ ఏమవుతుంది, ఒక చిన్న పల్లెటూరులోన ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఒకతను కుండలు చేసే అతను, ఒకతను కట్టె పని చేసే అతను. అంటే అన్ని పనులు అంటే కట్టె పనిలోన తలుపులు కానీ దర్వాజా ఇవన్నీ చేసేవాడు అతను. ఈ కుండలు అతను కూడా చాలా పాత్రలు చేసేవాడు. అయితే వాళ్ళిద్దరు మంచి స్నేహితులు. అయితే ఒకరోజు ఏమవుతుంది, ఇద్దరు కలిసి వెళ్తూ వెళ్తుండగా ఈ కుండలు చేసే అతనికి ఇల్లు జాగుండదు అన్నట్టు. ఇల్లు జాగుండకపోతే ఈ కట్టె పని చేసే అతన్ని ఏమంటాడు, అరే నీకు నీ దగ్గర చాలా భూమి జాగాలు ఉన్నాయి కదా, నాకు ఒకటి ఇయ్యవా మరి, ఇస్తావా, నేను ఇల్లు కట్టుకుంటా అని ఇతను అంటాడు. ఇద్దరుగా దోస్తులుగా. అయితే ఇద్దరు దోస్తులు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తుండగా అయితే అతను ఏమంటాడంటే, లేదు లేదు, నేను మా అమ్మ నాన్నని మా భార్యని అడుగుతా, అయితే ఒకవేళ వాళ్ళు సరే అంటే కనుక నేను నీకు ఇల్లు జాగిస్తాను, అప్పుడు కట్టుకో అని అంటారు. ఇక అనగానే వెళ్తూ వెళ్తుండగా చీకటి అవుతుంది. ఇక మర్నాటి రోజు ఇద్దరు దోస్తులు కలుస్తారు. కలిసి నాలుగు జాగ గురించి మాట్లాడుకుంటారు. ఇక మాట్లాడుకున్నాగానే కుండల వాడు ఏం చేస్తాడు, ఇక నేను ఒప్పుకుంటున్నా, నీకు జాగిస్తా పా చూపిస్తా అని తీసుకెళ్తాడు. తీసుకెళ్ళేసరికి అక్కడ జాగ చూపిస్తాడు. ఇక చూపియంగానే వర్షాకాలం పోతుంది, చలికాలం పోతుంది, ఎండాకాలం వస్తుంది. ఇక ఎండాకాలం రాగానే కట్టె పని చేసే అతనిగా పని మొదలు పెట్టుకుంటాడు. ఇక పునాది తవ్వుతాడు. తవ్వంగా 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 రెండు పెద్ద బంగారు అండలు దొరుకుతాయి అన్నట్టుగా. అందులో వెండి ఇంకా బంగారు నాణేలు చాలా ఉంటాయి అన్నట్టు. ఇక దొరకంగానే ఇక ఏం చేస్తాడు, ఇక దోస్తు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, మిత్రమా మిత్రమా, నువ్వు నాకు జాగ అమ్మినావు కానీ మరి నాకు బంగారు అండలు అమ్మలేవు, ఇప్పుడు నేను ఎట్లా చేయాలా, ఆ బంగారు అండలు నాకు దొరికినాయి, అవి నువ్వు తీసుకో మిత్రమా అని అంటాడు. ఇక ఈ కట్టె పని చేసిన అతను ఏమంటాడు, లేదు లేదు మిత్రమా, నేను నీకు జాగ అమ్మినా జాగతో పాటు ఆ కుండలు కూడా నీవే అని అంటాడు. అనగానే ఇక ఈయన పని మొదలు పెడతాడు, అక్కడనే ఆపేస్తాడు. ఇక ఊరి ప్రజల దగ్గరికి, గ్రామ పెద్ద దగ్గరికి, ఇక కొంచెం పక్కన వెళ్తే కొంచెం పెద్ద పెద్ద నగరం ఉంటుంది, అక్కడికి వెళ్తారు. వెళ్ళంగానే వాళ్ళు ఇద్దరిగా అట్లనే పని ఆపేసి ఇద్దరు తిరుగుతూ ఉంటారు. ఇక తిరగంగా తిరగంగా ఈ విషయము ధర్మరాజుకు తెలుస్తుంది. ఇక తెలివంగానే ధర్మరాజు ఏమంటాడు, అక్కడ ప్రధాని ఉంటాడు ధర్మరాజు దగ్గరగా. అయితే మహారాజా మహారాజా, మన పక్కన ఒక మన గ్రామం ఉన్నది, ఆ గ్రామంలోని ఒక సమస్య వచ్చింది, మరి వాళ్ళందరూ మీ దగ్గరికి వస్తారట, మరి మీరు చెప్తారా పరిష్కారం అనేది చెప్తారా అనేసరికి ధర్మరాజు సరే అంటాడు. వాళ్ళకు ఒక సమయం ఇస్తాడు, ఒక రోజు ఇస్తాడు. ఇక రోజు ఇవ్వగానే అంత వాళ్ళందరిగా గ్రామంలో ఉన్న పెద్దలు, ప్రజలు, చిన్న పిల్లల్ని అందరిని పట్టుకొని ఈ ధర్మరాజు యొక్క సభకు వస్తారు. ఇక వచ్చిన తర్వాత ధర్మరాజు అందరినీ కూర్చోబెట్టి ఏమైంది, మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఏమైంది అనేసరికి మహారాజా మహారాజా, ఇక నా దోస్త్ ఇతనికి నేను జాగా అమ్మిన, అయితే అందులో 2 బంగారు కుండలు వెళ్ళినాయి, పెద్ద పెద్ద ఆండలు వెళ్ళినాయి. మరి ఆండలు నాకైతే అద్దు, నేను జాగిచ్చిన కాబట్టి ఆ అండలు కూడా అతనికి, ఇవి నాకు అద్దని అతను అంటాడు. ఇక అనేసరికి ఇక ధర్మరాజు ఏం చేస్తాడు, తల పట్టుకొని కూర్చుంటాడు. ఇక కూర్చుండగానే ఇక మీరు ఒక 2 రోజులు అయినాక రండి, వచ్చిన తర్వాత మీకు పరిష్కారం చెప్తే, ఇప్పుడు నా వల్ల కాదనేసి పంపిస్తాడు. ఇక పంపించగానే ఇక ధర్మరాజు ఏం చేస్తాడు, కృష్ణుణ్ణి ప్రార్థన చేసుకుంటాడు. బావా ఎక్కడున్నావు నువ్వు ప్రత్యక్షంగా అనేసరికి కృష్ణమూర్తి ఏం చేస్తాడు, విష్ణు అవతారంలో ఉంటాడు. ఇక అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమై మరి బావ బావ మరి ఇట్లా సమస్య వచ్చింది, నాకు పరిష్కారాన్ని చెప్పు, ఇట్లా ఇద్దరు కుండలు చేసే అతను, కట్టె పని చేసే అతను, ఇద్దరు స్నేహితులు. ఈ కుండలు చేసే అతను కట్టె పని చేసే అతనికి ఆ జాగా అమ్మిండు, అయితే అందులో 2 బంగారు కుండలు వెళ్ళినాయి, మరి ఎట్లా చేయాలని అంటాడు. అయితే మన విష్ణుమూర్తి ఏమంటాడు, మరి కలికాలం అనేది అప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నట్టు. కలి అంటే మనలో ఉన్న భావనలు నాది అనే భావన వస్తున్నట్టు, మనది అనేది నాది అనేది వస్తుంది అప్పుడు ఆ భావన. అయితే అప్పుడు ఏమంటాడు, కలిని మరి నేను నా చక్రానికి నేను కట్టేసిన, ఆ కలిని వదిలితే ప్రపంచమంతా కల్తీమయమవుతుంది, అంటే మనది పోయి నాది అనేది ఏర్పడుతుంది. కాబట్టి ధర్మరాజా నువ్వు ఆలోచించు ఒక్కసారి అని చెప్తాడు. అయితే కలిని కట్టేస్తే ఆ కలి ఏం చేస్తుంది, ఆ చక్రానికి విష్ణుమూర్తి కట్టేస్తాడు. కట్టేస్తే అది లాక్కొని వస్తా వస్తా ప్రతి మనిషిలోకి వస్తా, వినాశనాన్ని సృష్టిస్తా అని కలి ఇట్లా అరుపులు వేస్తుంది. ఆ కట్టేసి ఉంచితే దాన్ని కట్టేసిన ఆ దారంతో ఇట్లా తెంచుకుంటూ ఉంటే కింద పడుతుంది రక్తం అన్నది. అట్లా కలి పురుషుణ్ణి ఈ శ్రీకృష్ణుడు అంటే విష్ణుమూర్తి అవతారంలో ఉంటాడు కాబట్టి విష్ణుమూర్తి అట్లా కట్టేసి ఉంచుతాడు అన్నట్టు. ధర్మరాజు మర్నాటి రోజు వాళ్ళందరినీ పిలిపిస్తాడు. ఇక పిలిపించిన తర్వాత వాళ్ళందరూ వస్తారు. వచ్చేసరికి ఇక ఇంకోసారి ఆలోచించుకో మిత్రమా అని ఇంకా చెప్తాడు. బావా ఇంకోసారి ఆలోచించుకో, కలిని వదిలేయి అన్నా వద్దా అని ఇంకోసారి ఆలోచించుకొని విష్ణుమూర్తి మళ్ళీ చెప్తాడు. ధర్మరాజు ఆలోచించకుండా వదిలిపెట్టమంటాడు. వదిలిపెట్టమనేసరికి అప్పటి నుంచే కలికాలం అన్నది ఏర్పడుతుంది. అప్పుడే కలికాలం వస్తుంది అన్నప్పుడు ఆ కలి ఏం చేస్తుంది, ఆ ఇద్దరిలోకి వెళ్ళిపోతుంది. ఎవరిలోకి, కట్టె పని చేసే వాళ్ళలోకి, ఆ తర్వాత కుండల పని చేసే వాళ్ళలోకి. ఇద్దరిలోకి వెళ్ళేసరికి కుండల అతను ఏమంటున్నాడు, నీకు జాగ అమ్మినా కానీ నేను నీకు బిందెలు అమ్మాలి, ఆ బిందెలు నాకని ఇతను అంటుండు. ఈ కట్టె అతను ఏమంటున్నాడు, నువ్వు జాగమ్మినావు కాబట్టి ఆ కుండలు కూడా నాయనేసి అప్పటి నుంచి ఇద్దరు గొడవ మొదలైంది. ఇక మొదలు కాగానే ఇక అప్పటి నుంచి ఈ ధర్మరాజు ఏం చేస్తాడు, వాళ్ళిద్దరికీ చెరొక్క బిందెను ఇచ్చేస్తాడు. ఇయ్యంగానే ఇక అతను ఏం చేస్తాడు, పెద్ద భవనం కట్టుకుంటాడు, ఇతను కూడా పెద్ద భవనం కట్టుకుంటాడు. ఇప్పుడు అప్పటి నుంచి కలికాలం అనేది ఇక వస్తూ ఉన్నది. ఇక ధర్మరాజు అప్పటి నుంచి ప్రతి సమస్యకు పరిష్కారం చెప్తూ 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 వచ్చి, బావాని ఇప్పుడు ఏం చేయాలా, నేను ఈ పెద్ద సమస్యలో పడ్డానే అంటాడు కృష్ణుడిని. అయితే కృష్ణుడు ఏమంటాడు, నేనేం చెయ్యలేను, ఇప్పుడు అంతా అయిపోయింది, ఇక అయిపోయిన తర్వాత నేను ఏమి చెయ్యలేను, నీకు ఆలోచించడానికి నీకు సమయం ఇచ్చిన కానీ ఆ సమయాన్ని నువ్వు ఉపయోగించుకోలేదు, నేనేం చేయాలనేసి అంటాడు. ఇక వాళ్ళ ఇంట్లో ఏమవుతుంది, కలికాలం కాబట్టి ఈ వాళ్ళ ఇంట్లో ఈ మన కుండలు చేసే అతని ఇంట్లో వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, ఈ కట్టెలు చేసే అతని ఇంట్లో వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, వాళ్ళు కూడా గొడవ పడుతున్నారు. ఇక ఒక్క దాంట్లో ఉమ్మడి కుటుంబంగా ఉండే వాళ్ళు మంచిగా వాళ్ళ వాళ్ళ పనులు చేస్తూ హాయిగా చేళ్ళ పని చేస్తూ పిల్లలతో పండగలు పబ్బాలు ఇట్లా చాలా మంది ఇట్లా గుమ్మిగూడి చాలా సామూహికంగా ఎన్నో పండగలు చేసుకునేవాళ్ళు. అటువంటిది ధర్మరాజు ఎట్లయితే ఆ తీర్పును ప్రకటిస్తాడో అట్లా ఊళ్ళోన, మన దేశంలోన, తర్వాత గ్రామాల్లోన అంతా కల్తీమయం అయిపోయి మొత్తం అక్కడ గందరగోళంగా తయారవుతుంది. ఇక అప్పుడు ఏం చేస్తాడు, ఇక ధర్మరాజు పరిపాలన అప్పటికి ఇక అయిపోతుంది, కలికాలం అనేది స్టార్ట్ అవుతుంది.
ఇంతవరకు సూర ఆశమ్మ చెప్పిన ధర్మరాజు తీర్పు కథ విన్నరు. ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.